హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు మీకోసమైతే నోట్లో వేసుకుంటే సాఫ్ట్గా జారిపోయే పెరుగు ఆవడైతే తయారు చేసి చూపిస్తున్నానండి. పెరుగు వడ, పెరుగు ఆవడ అని అయితే దీన్ని అందరూ రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనకు అక్కడ వడ్డిస్తారు కదా, అది తిన్నప్పుడు చాలా బాగుందన్న ఫీలింగ్ వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల ఇది తిన్నప్పుడు మళ్ళీ మళ్ళీ తినాలన్న ఫీలింగ్ వస్తుంది. సేమ్ అలాగే అంతకంటే టేస్టీగా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అనే దానికోసం ఒక చిన్న సింపుల్ టెక్నిక్ ఫాలో అవుతే చాలండి, అంతకన్నా టేస్టీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. సో దానికోసం అయితే నేను ఆల్రెడీ మినపప్పు ఒక 2 అవర్స్ నానబెట్టి ఈ విధంగా అయితే గట్టిగా రుబ్బుకున్నానండి. మనం వడలకి రావాలి కాబట్టి మీరు మిక్సీలో వేసేటప్పుడు ముందే డైరెక్ట్గా వాటర్ అయితే పోయకండి, కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా రుబ్బుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఈ విధంగా గంటితోటి బాగా ఇలా, లేదంటే విస్కర్ తోటి బాగా షేక్ చేస్తే మనకి ప్లఫీనెస్ వస్తుంది, వడలు కూడా చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్, మన రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు బై మిస్టేక్ వాటర్ ఎక్కువై పిండి లూజ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలండి? ఏం లేదండి, కొంచెం సూజీ రవ్వ వేసి కలిపేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేసేయండి, పిండి గట్టి పడిపోతుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెడితే ఆయిల్ అయితే లాగేస్తుందండి, మళ్ళీ తర్వాత నేను చెప్పానని మాత్రం అనొద్దు, ఓకేనా? అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఏది ఒకవేళ పిండి లూజ్ అయితే సూజీ రవ్వ వేసుకొని కొంచెం కలిపేసి పక్కన పెట్టేసుకున్నారనుకోండి ఒక పావు గంట, అది గట్టి పడుతుంది, మనకు వడలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మెయిన్ ఈ పెరుగు వడకి పెరుగు కావాలి కదా. సో ఈ పెరుగు కోసం అయితే నేను ఒక అర లీటర్ అయితే పెరుగు తీసుకున్నాను. అది కూడా ఫ్రెష్ పెరుగేనండి. దీనికి పుల్లటి పెరుగు, నిన్నటి పెరుగు అలాంటివి తీసుకోకూడదు. ఎంత ఫ్రెష్ పెరుగు అయితే, అంటే ఏ రోజు పెరుగు ఆ రోజుది అయితేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మీరు విస్కర్తో కానీ మజ్జిగ కవ్వంతో కానీ ఒకసారి ఈ విధంగా మంచి మనకి కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ఈ విధంగా బాగా చిలకండి. అప్పుడు ఏంటంటే పెరుగు అంతా కొంచెం మజ్జిగలా కాదు, మనకి లూజ్గా వస్తుంది. సో అదొకటైతే మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి, మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా అయితే ఉండకూడదు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ వీడియో కొంచెం అయితే లెంత్ ఎక్కువేనండి, తప్పదు. ఎందుకంటే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంటే ప్రతిదీ పాయింట్ పాయింట్ మీకు నీట్గా చూపించాలనే నా ప్రయత్నం అంతే. సో ఆ పెరుగులో మీరు సాల్ట్ వేసి ఆ విధంగా చిలికేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి మనం పోపు పెట్టుకోవాలి. సో పోపు కోసం అయితే కొంచెం అయితే ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వద్దండి, కొంచెం చాలు. ఎందుకంటే మొత్తం లేదంటే ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. సో కొంచెం మనకి పోపు దినుసులు వేగితే సరిపోతుంది అనమాట. సో ఇందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, మీరు అల్లం తరుగు ముందుగానే తరిగి పెట్టేసుకోండి, ఓకేనా? అప్పుడు లేట్ లేకుండా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. వీడియో కాబట్టి ఇంత టైం పడుతుంది, మనం చేసుకుంటూ వెళ్ళిపోయాం కొన్ని ఫాస్ట్గానే అయిపోతుంది. ఇందులోనే రెడ్ చిల్లీ కూడా ఈ విధంగా 2 కట్ చేసి వేసుకోండి. సో ఇందులో కొంచెం ఇంగువ, అదేవిధంగా కరివేపాకు, అదేవిధంగా అల్లం తరిగి పెట్టుకోమని చెప్పాను కదా. సో అల్లం కూడా వేసుకొని వేయించుకున్నాక మరి ఇంగువ అయితే కంపల్సరీ డైజెషన్ కోసం, మంచి డైజెషన్ రావాలన్నా లేదంటే మంచి సువాసన రావాలన్నా ఇంగువ అయితే కంపల్సరీగా అయితే వేసుకోండి. ఆ తర్వాతకి కరివేపాకు వేసుకొని మంట తీసేయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే పసుపు ఇందులో వేసుకున్నారనుకోండి, ఆయిల్లో వేగడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ప్లస్ మనం పెరుగులో వేసి కలిపినప్పుడు మంచి కలర్ కూడా వస్తుంది. అది మెయిన్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో అంటే ఇది ఒకటి, సూజీ రవ్వది ఒకటి చెప్పాను, ఇది ఒకటి, ప్లస్ 2 నాకు తెలిసినవి ఇవేనండి. మీకు కూడా తెలిసే ఉంటుంది, తెలుసుంటే కామెంట్ చేయండి, ఓకేనా? సో పోపు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాతకి ఇందులోనే గ్రీన్ చిల్లీ కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. మీరు పోపులో వేసుకుంటా అంటే పోపులో వేసేసుకోండి గ్రీన్ చిల్లీ, లేదంటే ఇలా యాడ్ చేసుకోండి. ఇలా అయినా పర్వాలేదు, అలా అయినా పర్వాలేదు. అదేవిధంగా క్యారెట్ తరుగు, కొత్తిమీర తరుగు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. క్యారెట్ కూడా అండి నేనైతే లిమిట్ అయితే చెప్పను, మీ ఇష్టం. అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మరీ హెవీ అయినా బాగోదనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మీకు తగిన ప్రకారంగా అయితే మీరైతే యాడ్ చేసుకోండి. సో మనకి పెరుగు వడకి పెరుగైతే రెడీ అయిపోయింది. మెయిన్ టిప్ అండి ఇందులో ఏంటంటే మనం వడలు డైరెక్ట్గా పెరుగులో వేయకూడదండి ఎప్పుడైనా సరే. ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులో కొంచెం మజ్జిగైనా వేసుకోవచ్చు, లేదంటే పాలైనా వేయాలి. కొంచెం కొంచెం అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అనుకోండి. నేనైతే ప్రజెంట్ పాలు వేశాను. అది పురుగు కాదండో, ఈ జీలకర్ర పోపు పెట్టాను కదా, మీరు పురుగు అనుకునేరు ఆ నీళ్ళల్లో చూసి, అది జీలకర్ర. సో మీరు పాలు కానీ మజ్జిగ కానీ వేసేసుకొని ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం వడలు వేసిన తర్వాతకి వడలు తీసి డైరెక్ట్గా వాటర్లో వేస్తాం. వాటర్లో వేసి ఒక నిమిషం అలా ఉంచేసి ఆ తర్వాతకి మనం పెరుగులో వేస్తామండి. అది మెయిన్ పాయింట్ గుర్తుంచుకోండి, ఓకేనా? మీకు అర్థమైపోయే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనమైతే వడలు తయారు చేసుకుందాం. ఏదైనా పాల ప్యాకెట్ మీద కానీ, కవర్ కానీ, నూనె ప్యాకెట్ మీద ఏదైనా సరే, వేటి మీద అయినా సరే మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే వాటి మీద అయితే వడలు చేసుకోండి ఎప్పుడైనా సరే. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం వడలు వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వడలు అందంగా వేసుకున్నారనుకోండి, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, తినేటప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తినే తిండి ప్రశాంతంగా ఉండాలి, అందంగా ఉండాలి. వెయ్యగానే వెంటనే తిప్పకండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగాక చాలా స్లోగా రెండు వైపులా మంచిగా వేయించుకోండి. ఇవి బాగా ఎర్రగా గోల్డ్ కలర్లోకి వచ్చే విధంగా అయితే పెరుగు వడకి వేయించుకోకూడదండి. ఇది కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. వీటికి జస్ట్ కొంచెం ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలండి, మరీ క్రిస్పీగా అయితే రాకూడదు. అవి నార్మల్గా మనం విడిగా తినడానికి బాగుంటాయి, కానీ పెరుగు వడకు వచ్చేసరికి ఎప్పుడు కూడా అంత క్రిస్పీ క్రిస్పీగా అలా అయితే ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. లోపల ఉడుకుతుంది, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటాం కాబట్టి. సో లోపల ఉడుకుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు వీటిని తీసి డైరెక్ట్గా మనం ఇంతకుముందు పాలు కలిపిన నీళ్ళు ఉన్నాయి కదా, అందులో వేసేసి వాటిని అన్నిటినీ లోపలికి డిప్ చేయండి, అంటే ముంచండి, నానాలి. 1 or 2 minutes అయితే ఇందులో నానితేనే అప్పుడు డైరెక్ట్గా వేసేయాలి. కళాయిలోంచి తీసి నీళ్ళలో వేసేయాలి. ఇదేదో గుర్తుపెట్టుకోండి, అప్పుడే మీకు సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి. సో రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా 2 minutes, at least 2 minutes అయినా సరే అందులో ఉంచాలండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాతకి వీటిని తీసి జస్ట్ రెండు చేతుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేయకూడదు ఎప్పుడైనా సరే. వీటిని జస్ట్ అలా నొక్కామా అలా నొక్కాం అంతే. ఎందుకంటే దాంట్లో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే అవన్నీ బయటకు వచ్చేస్తాయండి, అది గుర్తుపెట్టుకోవాలి. గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు, అది మెయిన్ పాయింట్ అనమాట. సో జాగ్రత్తగా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని చిన్నగా ప్రెస్ చేయండి. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే మొత్తం వచ్చేస్తాయి. సో ఈ విధంగా నొక్కేసిన తర్వాతకి ఇగో చూసారు కదా, చిన్నగా అలా ప్రెస్ చేయండి అంతే. చాలా సాఫ్ట్గా నొక్కాలి. ఆ తర్వాతకి వీటన్నిటిని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, అందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మునిగే వరకు, పెరుగు నా దగ్గర కొంచెం ఉందండి, అందుకని చెప్పేసి నేను ముందే చెప్పాను హాఫ్ లీటరే ఉంది అని చెప్పేసి అని. సో కొంచెం జాగ్రత్తగా, ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది నాకు కూడా, బట్ ఇది అనుకోలేదు ముందుగానే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదంట పెరుగు వడ చేయాలన్న ఆలోచన రాలేదు. సో ఆ రోజు మధ్యాహ్నం లంచ్లో తినలేదు కాబట్టి ఉండిపోయింది కాబట్టి పెరుగు వడ చేద్దామని చేశాను. సో మిగతావన్నీ కూడా అంతేనండి, సేమ్ యాస్టీజ్గా. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా అసలుకి, ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. మామూలు వడైనా సరే చూస్తుంటే నాకు తినాలనిపిస్తుంది. వీటిని కూడా అంతేనండి, సేమ్ వాటర్లో వేసేసి ఒక 2 మినిట్స్ మునగాలి, డిప్ చేయండి గంటితోటి, చిన్నగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే అవి వాటర్ని అబ్జార్బ్ చేసి లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉండి టేస్ట్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనం పెరుగులో వేసిన తర్వాతకి అట్లీస్ట్ ఒక 40 మినిట్స్ అయినా ఉండాలండి. అప్పుడే పెరుగులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి వడకి పట్టి తినే కొద్దికి తినాలి అన్న ఫీలింగ్ వస్తుంది. తింటుంటే హాయిగా అన్న ఫీలింగ్ వస్తుంది. ఫ్రెష్ పెరుగు కాబట్టి తింటున్నప్పుడు ఎంత బాగుంటుందంటే ఆహా చెప్పలేం. అది నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేసి ఆ ఫీలింగ్ ఎలా ఉందో ఎక్స్ప్రెస్ చేస్తూ నాకు కామెంట్లో పెట్టండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే పెరుగు వడ అయితే తయారైపోయిందండి. అంతే. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. మినిమం 40 మినిట్స్ అయినా నానాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. అంతే.